మాటంటే బాణం, ఏ మగువన్న ప్రాణం, ఆ ఇద్దరు దేవుళ్ళు ఎత్తిన అవతారం. అందుకే మనం ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, డండర డండర డా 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 డండర డండర డా డా. భార్య అడిగితే ఏది కాదనను, బంగారు లేడినైనా తీసుకొని వస్తాను. భార్య అడిగితే ఏది కాదనను, బంగారు లేడి అడిగినా తీసుకొని వస్తాను. ఇల్లు దాటితే నేను నేను కాదు, ఇల్లు దాటితే నేను నేను కాదు. అందుకే మనం ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, డండర డండర డా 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 డండర డండర డా.